రాముణ్ణి కన్నా కౌసల్య కావచ్చు, కృష్ణుని కన్నా దేవకి కావచ్చు, ఇప్పుడు మనం ఇక్కడి కాలంలో కలియుగంలో తీసుకున్నా కూడా జిజామాత Shivaji ని ఎందుకు కన్నది?
హ్మ్. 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 జిజామాత Shivaji. హ్మ్.
తను పెరిగిన తండ్రి దగ్గర కావచ్చు, కట్టుకున్న భర్త దగ్గర కావచ్చు, తను వేసిన ప్రశ్నలకు సమాధానం దొరకనప్పుడు తను ఏదైతే మాతగా పూజిస్తున్న గోవునే పూజించే గుళ్ళో తెగ నరుకుతున్నప్పుడు, ఆడవాళ్ళని చెరబట్టుతున్నప్పుడు ఆవిడ ఆ మనసులోకి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
తండ్రి కాదు అంటాడు, భర్త నా వల్ల కాదు అంటాడు, ఇలా కాదు నేను ఇలాంటి పుత్రుణ్ణి రక్షించే పుత్రుణ్ణి నేను కనాలి అని అనుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ ధర్మాన్ని రక్షించే పుత్రుణ్ణి కనాలి అని కోరికతో, అంటే ఒక సంకల్పం చేసి కంటుంది అనమాట.
కోరింది. సంకల్పం.
అది సంకల్ప మాతృత్వం అంటాం దాన్ని.
వావ్!
ఆ సంకల్ప మాతృత్వంతో శివుడి ముందు తపస్సు చేసినట్టుగా నాకు అలాంటి పుత్రుడు కావాలి అని కన్నదే Shivaji ని.
హ్మ్. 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 Shivaji Maharaj.
ఆ Shivaji ని కనడం ఒకటే కాదు, ప్రతి ఒక్క అడుగు కూడా సరిగ్గా పడేట్టుగా శిక్షణ దగ్గరించి గురువును అందించడం, చుట్టూ స్నేహితులని తయారు చేయడంలో కూడా తల్లి పాత్ర ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనం పిల్లల్ని పెంచుతున్నప్పుడు ఎంతసేపు నా బిడ్డ బాగుండాలి, ఆడపిల్లే కావచ్చు అబ్బాయే కావచ్చు, నా బిడ్డ బాగుండాలని అనుకుంటున్నాం, కానీ నా బిడ్డ వెళ్ళే సమాజం ఎలా ఉండాలని ఆలోచించట్లేదు.
హ్మ్. ఎవరైనా కావచ్చు. హ్మ్. హ్మ్. ఎలా ఉండాలి? యెస్.
ఆ సమాజం బాగుంటేనే నా బిడ్డ కూడా బాగుంటుంది అని ఆలోచించాల్సిన పరిస్థితి.
ట్రూ. హ్మ్.